రాసినవు గదరా నీ కన్న కలలను కాలరాసినవు గదరా.
చిన్నతనంలోన మీ నాన్న కనుమూస్తే కూలినాలి చేసి నిన్ను పెద్ద చేస్తే,
కూలినాలి చేసి నిన్ను పెద్ద చేసి,
కూలినాలి చేసి నిన్ను పెద్ద చేసి,
కూలినాలి చేసి నిన్ను పెద్ద చేసి,
కాలేజీ చదివి కొలువు చేస్తావనుకుంటే,
కాలేజీ చదివి కొలువు చేస్తావనుకుంటే.
అత్యాశ ఏంది? ఇంటికాడ కూర్చొని చాలా చదువుకున్న వాళ్ళు దీనికి బలి అవుతుర్రు. మీరు ఇంటికాడ కూర్చొని లైకులు షేర్లు చేస్తే డబ్బులు వస్తాయని చెప్పి అంతే నమ్మించి నమ్మి ఫస్ట్లో కొన్ని వేస్తుంటారు, వంద రెండు వందలు మూడు వందల రూపాయలు వేసిన తర్వాత నిజంగానే వస్తాయని చెప్పి మీకు తెలి నేను ఒక విషయం చెప్తాను. మన నల్గొండ జిల్లాలోనే దేవరకొండ కాన్స్టిట్యున్సీలో ఒక వైశ్య అతను ఏడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు పోయిండు. నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా వానికి కాల్ వస్తూనే ఉంది. మార్నింగ్ రెండు మూడు లక్షలు, ఈవినింగ్ రెండు మూడు లక్షలు, అట్లా ఎనిమిది నెలల నుంచి వేసుకుంటూ వస్తున్నాడు. ఏడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు అక్షరాల ఎనిమిది నెలల కాలంలో పోగొట్టుకున్నాడు. అయినా నా దగ్గరకు వచ్చినాక కూడా అతను నమ్ముతూనే ఉండు, లేదు సార్ ఇప్పుడే మాట్లాడండి సార్, నేను వేస్తున్నా చూడుకో. ఇట్లా మనల్ని నమ్మించి అందులో నమ్మకం మనది ఏంటంటే నమ్ముతాం, అత్యాశకు పోతాం, తర్వాత ఒళ్ళు గుళ్ళు అయిపోతుంది, మన యొక్క ఆర్థిక పరిస్థితి మొత్తం దెబ్బతింటది. అదేవిధంగా ఈ మధ్యలో చాలామంది పెడుతున్నారు, నేను ఆ షాపుకు పోయినా ఇది కొన్నా నాకు వాడు ఏదో భయ్యా సన్నీ యాదవ్ ఎవరో సంథింగ్ కేసు కట్టినాం, మీ అందరికి తెలుసు. సోషల్ మీడియాలో మనం ఏందో చూస్తుంటాం, అది ఆ టీవీ ఈ టీవీ చూసేటప్పుడు మధ్యలో మధ్యలో యాడ్స్ వస్తూ ఉంటాయి. మీరు అందులో పెట్టండి ఇందులో పెట్టండి అంటే మనకు ఆశ కలుగుతుంది. అత్యాశనే దురాశ దుఃఖానికి చేటు అన్నట్టు మన అత్యాశనే మనకు చేటు తీసుకొస్తుంది. కాబట్టి సైబర్ క్రైమ్ నేరాలపైన అవగాహన ఖచ్చితంగా ఉంచుకోవాలి. సైబర్ క్రైమ్ నేరాలంటే ఏంది? ఏ బర్లకాడికి పోయేటాయనో గొర్రెల కాడికి పోయేటాయనో లేకపోతే వ్యవసాయం చేసేటాయనో చిన్న డబ్బా ఫోన్ పట్టుకున్న ఆయనకి ఏం కాదు. ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉందో, ఆ పెద్ద ఫోన్ ఉందో, ఆ పెద్ద ఫోన్ పట్టుకున్న ఆయనకు థ్రెట్ ఎక్కువ ఉన్నట్లు లెక్క. అందులో ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో లేకపోతే ఇంకే స్నాప్చాట్ అందులో టెలిగ్రామ్లోనో వచ్చేటువంటి అపరిచితమైన లింకులు నొక్కితే ఐదు సంవత్సరాల జైలు. ఒక్కరోజు ఒక నాలుగు ఆ రూమ్లో వేస్తేనే ఉండలేడు మనిషి, ఇరవై ఐదు సంవత్సరాలు పోయి జైల్లో ఏముంటాడా?
అన్ని కిటికీలు తలుపులు వేసి అల్ల వేసి ఒక రోజు ఉండమని ఎవరన్నా ఉంటారా? చేయలేబట్టరు. ఉండబుద్ధి అవుతుందా విల్ విల్ఫుల్గా? ఎవ్వరు ఉండలేరు. మరి ఇరవై ఐదు సంవత్సరాలు ఊహించండి. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి యువత, అమ్మలు, అక్కలు, మీ పిల్లలకి మీ బిడ్డలకి వాళ్ళు చేసే పనుల మీద ధ్యాస పెట్టండి. ధ్యాస పెట్టి అటువైపు ఒక కన్ను వేయాలి. ఎంతసేపు కూడా మన మనసే అప్పుడప్పుడు చెడు చేయమని పుసి ఉసిగొలుపుతుంటది. ఇంకా మరి పిల్లోని మనసు మన మనసు ఒక తీరుగా ఉంటుందా? ఈమెను మన కడుపులో పుట్టినా వాని వాని కడుపులో మనం కన్నాం కానీ మన మైండ్ని అయితే కనం కదా. కాబట్టి అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అమ్మాయిలు ఈ